Proteinuria మన భాషలో శుద్ధపోవడం అని అంటారు. మన శరీరంలో ఉండే ప్రోటీన్ శాతం మూత్ర విసర్జన సమయంలో బయటికి వెళ్ళడం వలన కలిగే మూత్రపిండాల కండిషన్. ఇలా జరగడానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. రక్తం మూత్రపిండాల్లో చేరగానే రక్తంలో ఉండే చెడు అంతా క్లీన్ చేసి మూత్రంలో మారుతుంది. ఈ సమయంలో రక్తంలో ఉండే ప్రోటీన్ శాతాన్ని మూత్రపిండాలు బయటికి పోకుండా మూత్రాశయంలోనే స్టోర్ చేసి యూరిన్ని మాత్రమే విసర్జన అయ్యేలా పనిచేస్తాయి. ఇలా మూత్రపిండాలు ఎలాంటి దోషాలు లేకుండా పనిచేస్తాయి. మన మూత్రపిండాలలో ఉండే నెఫ్రోన్స్ దెబ్బతినడం వల్ల లేదా మూత్రపిండాలలో ఏదైనా సమస్య రావడం వలన మూత్రం నుండి అధిక ప్రోటీన్ శాతం బయటికి వెళ్తుంది. ఇలా వచ్చే కండిషన్ని proteinuria అని అంటారు. సాధారణంగా మూత్రంలో నూట యాభై మిల్లీగ్రామ్స్ కంటే ఎక్కువ ప్రోటీన్ శాతం కనబడితే వారిని proteinuria ఎఫెక్ట్ చేసిందని నిర్ధారణ చేస్తారు. డయాబెటీస్ ఉన్న వారిలో మూత్రపిండాలు పనిచేసే విధానం దెబ్బతిని ఎక్కువ ప్రోటీన్ లీక్ అవుతుంది. దీన్నే నెఫ్రోటిక్ సిండ్రోమే అని అంటారు. ప్రోటీనూరియాలో మూడు రకాలు ఉంటాయి. మొదటి రెండు స్టేజుల్లో ఇది ఒక నార్మల్ కండిషన్. ఈ స్టేజ్లో మూత్రంలో నుండి అప్పుడప్పుడు మూత్రమే ప్రోటీన్ లాస్ అవుతుంది. మూడవ స్టేజ్లో మూత్రంలో అధిక ప్రోటీన్ శాతం బయటికి వెళ్ళడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొనేలా చేస్తుంది. proteinuria లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. పొద్దున్న లేవగానే ముఖము మరియు కాళ్ళు వాపులు రావడం గమనిస్తుంటారు. కొంతమందిలో మూత్రంలో రక్తం రావడం, బీపీ ఎక్కువ అవ్వడం, కీళ్ళ వాపు, ప్లేట్లెట్స్ తగ్గడం, నీరసంగా ఉండడం ఇలాంటి లక్షణాలు గమనిస్తారు. proteinuria అనేది కిడ్నీల ప్రాబ్లం వల్ల వచ్చే వ్యాధి. దీనిని తగ్గించుకోవడానికి మనం తీసుకునే ఆహారం చాలా ముఖ్యమైనది. ఇప్పుడు తీసుకోవాల్సిన ఆహారం ఏంటో తెలుసుకుందాం. Red grapes, red bell peppers, strawberries, garlic, cauliflower, onions, olive oil, cabbage, broccoli, papaya, egg whites, chicken, vegetables, యోగర్ట్తో పాటు రోజుకి మూడు నుండి నాలుగు లీటర్లు వాటర్ తాగడం మంచిది. కిడ్నీ సమస్యలు ఉన్నప్పుడు తీసుకోవాల్సిన ఆహారం కంటే తినకూడని ఆహారం మీద జాగ్రత్త వహించడం మంచిది. తీసుకోకూడని ఆహారం avocado, potato, milk, lemons, Bananas, alcohol, tomato, oranges, spinach, cigarettes. Kidney urine ప్రాబ్లమ్స్కి, కఫవాత దోషాలకి కారణమవుతాయి. ఎన్నో ఏళ్ల నుండి శాస్త్రాలు ఆశ్చర్యపరిచేలా ఆయుర్వేదం కిడ్నీ యూరిన్ ప్రాబ్లమ్స్ని మెరుగ్గా నయం చేస్తుంది. proteinuria లాంటి ప్రోటీన్ లాస్ లాంటి ప్రాబ్లమ్ని తగ్గించడానికి బాలు హెర్బల్స్లో అద్భుతమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం.
Proteinuria ప్రోటీన్యూరియాకి బాలు హెర్బల్స్లో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. Proteinuria అని అంటే చాలా మందికి ఎట్లా శుద్ధ వెళ్ళిపోవడం, ఇంకా రెగ్యులర్గా వాడుకునే భాషలో ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అవ్వడం, యూరిన్లో ప్రోటీన్ వెళ్ళిపోవడం అన్నమాట. వీటికి బాలు హెర్బల్స్లో మెడిసిన్స్ వచ్చేసి punarnavasava అనే సిరప్ ఉంటుంది, అండ్ గోక్షరాది గుగ్గులు అనే ట్యాబ్లెట్ ఉంటుంది, చంద్రప్రభావటి అనే ట్యాబ్లెట్ ఉంటుంది, బ్లాస్టోన్ అనే సిరప్ ఉంటుంది. బ్లాస్టోన్ అంటే ఓన్లీ కిడ్నీ స్టోన్స్ కనే కాకుండా టోటల్ కిడ్నీ ఫంక్షన్స్కి అన్నిటికీ బాగా యూజ్ అవుతుంది కాబట్టి ప్రోటీన్ కూడా తగ్గిస్తుంది అనమాట. మనకి వైట్ డిశ్చార్జ్ ఎందుకు అవుతుంది అని అంటే యూరిన్లో ప్రోటీన్ ఎందుకు వెళ్తుందంటే మన కిడ్నీ యొక్క పనితీరు సరిగా లేదనే అర్థం అన్నమాట. అందుకోసమని ఈ పునర్నవ సిరప్ ఏం చేస్తుందంటే మన కిడ్నీ యొక్క ఫంక్షన్ని చాలా బాగా డెవలప్ చేస్తుంది. కిడ్నీ ఫంక్షన్ డెవలప్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి క్రియాటిన్ లెవెల్ పెరగడం కానీ అలాంటి ఏం జరగకుండా ఉంటుంది. కిడ్నీ యొక్క పనితీరు బాగుండడం వల్ల ఏమవుతుంది అంటే మన మూత్రపిండాలలోకి రక్తం రాగానే ఆ రక్తంలో ఉండే వ్యర్థ పదార్థాలను యూరిన్ లాగా మార్చి బయటికి పంపిస్తుంది కదా. ఆ యూరిన్ లాగా మార్చి బయటికి పంపించేటప్పుడు ఆ వ్యర్థ పదార్థాలలో ఈ ప్రోటీన్ పోకుండా ఆపడానికి మనకి punarnavasava అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ వీటితో పాటు గోక్షరాద్ అనే గుగ్గులు ఉంటుంది. గోక్షరాది గుగ్గులు వచ్చేసి కూడా మనకి వైట్ డిశ్చార్జ్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే ప్రోటీన్ పోకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. ఇది కూడా మన కిడ్నీ ఫంక్షన్స్ అనేది డెవలప్ చేస్తుంది. అండ్ దాంతోపాటు మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ అలాంటిది కూడా రాకుండా ఉంచుతుంది అన్నమాట. అండ్ వీటితో పాటు చంద్రప్రభావటి అనే ట్యాబ్లెట్ ఉంటుంది. అంటే బర్నింగ్ సెన్స్ రావడం కానీ యూరిన్కి వెళ్ళేటప్పుడు అలాంటిది రాకుండా ఉంచుతుంది. ఇది కూడా ప్రోటీన్ వెళ్ళిపోకుండా ఆపుతుంది. అండ్ వీటితో పాటు బ్లాస్టోన్ అని సిరప్ ఉంటుంది. బ్లాస్టోన్ అని సిరప్ వచ్చేసి ఏంటంటే ఓన్లీ కిడ్నీ స్టోన్స్ కనే కాకుండా ఇందులో మల్టిపుల్ హెర్బ్స్ ఉంటాయి. పునర్నవ, పాషణ భేది, వార్నాది, ఇలాగ గోక్షుర. స్పెషల్లీ కిడ్నీ ఫంక్షన్స్కి ఏవేవైతే ayurvedic మూలికలు యూజ్ అవుతాయో అవన్నీ మూలికలతో తయారు చేస్తారు. ఇది కిడ్నీ ఫంక్షన్ డెవలప్ చేయడంతో పాటు మనకి యూరిన్లో ప్రోటీన్ వెళ్ళిపోకుండా చాలా బాగా హెల్ప్ హెల్ప్ అవుతుంది. అండ్ ఇవి కంటిన్యూస్గా ఎలా యూజ్ చేయాలి అని అంటే పునర్నవ సిరప్ వచ్చేసి ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్ డిన్నర్ ఒక twenty M L syrup twenty M L water తీసుకోవాలి. అండ్ గోక్షరాది గుగ్గులు వచ్చేసి after breakfast, after dinner two two tablets తీసుకోవాలి డైలీ టూ టైమ్స్. అండ్ చంద్రప్రభావటి కూడా after breakfast, after dinner two two tablets తీసుకోవాలి. బ్లాస్టోన్ సిరప్ వచ్చేసి before breakfast, before dinner twenty M L syrup twenty M L water తీసుకోవాలి. ఇలా కంటిన్యూ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఒక ఫస్ట్ వన్ మంత్లోనే ఒక thirty to forty percent result కనిపిస్తుంది. అంటే ప్రోటీన్ తగ్గిస్తూ ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా మీరు ఒక త్రీ మంత్స్ వాడితే మన కిడ్నీ ఫంక్షన్ అనేది చాలా బాగా డెవలప్ అయ్యి మన మూత్రపిండాలు అనేది చాలా బాగా పనిచేయడం వల్ల మనకి మూత్రంలో ప్రోటీన్ వెళ్ళిపోకుండా ఆపుతుంది అన్నమాట.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.